రైతులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా మిరప తోటల్లో ఇగుర్లు ఎ- ఎర్రబడిపోవడం, అలాగే ఆ తోటలో వచ్చేసి ప్రధానంగా ఎరుపు రకాలు వచ్చేటువంటి ఇగురు రావడం, అలాగే చలి మళ్ళడం వల్ల ఆ శిలీంధ్రణాలు, అలాగే వచ్చేసి మనకి బూజు తెగులు, కాండం కులుడు, అలాగే తాలుగా అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో వీటన్నిటిని నివారించుకోవడం కోసం ప్రతి సంవత్సరం నేను వచ్చేసి కస్టోడియా కానీ జమీర్ కానీ కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి ప్రొబ్లజిన్ twenty four point four percent, అలాగే ట్రెబ్లోజిన్ ట్వెల్వ్ పాయింట్ వన్ ఇందులో టెక్నికల్ ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి జమీర్ అండి, అదామా కంపెనీ. సో ఇది వచ్చేసి ఎకరానికి డోస్ వచ్చి హాఫ్ లీటర్ మనం కలిపి స్ప్రే చేసుకోవాలి. మిరప తోటలో తా తాలుగా శాతం కాకుండా అలాగే ఫంగిసైడ్ అటాక్ని ప్రతి ఒక్కరు కూడా అరికట్టవచ్చు. దీంతో పాటు ప్రధానంగా మల్టీకే చూసుకున్నట్లయితే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇది మనం కలిపి స్ప్రే వాటరు ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టి ఎకరానికి హాఫ్ కేజీ మీరు మీ మిరప పంట పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే తోటలో మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంది. వీటిని ఈ విధంగా మా యొక్క మిరప పంట పొలంలో అదామా కంపెనీ జమీరు అలాగే ఈ యొక్క థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ని స్ప్రే చేయడం జరుగుతుంది.